హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 808వ నామం, 4 అక్షరాల నామం పరమాణు. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పరమాణవే నమః అని చెప్పుకోవాలి. పరమమైనటువంటి అణువుని పరమాణువు అంటారు. ఇది స్థూలార్థం. అణువు శబ్దానికి అత్యంత సూక్ష్మమైనది అని చెప్పి మనకి అర్థం చెప్పుకోవాలి. సృష్టిలో మనం ఏది విచారణ చేసినా అన్నిటికంటే ఇంకోటి సూక్ష్మం దొరికిందని అంటూ ఉంటాం. మనం ఎక్కడ దాకా వెళ్ళి దాన్ని సూక్ష్మమన్నామో దానికంటే సూక్ష్మమైన స్థితిలో పరమేశ్వరుడు ఉంటుంది. యంత్రాలకి పరతత్వం ఉండదు. అణువుని విచ్ఛేదనం చేస్తూ పరమాణువుని తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా పరమాణువు గురించి తెలుసుకుంటూ వెళ్తూ ఉంటే మనం ఎంత సూక్ష్మం అని నిర్ధారణ చేస్తూ ఉన్నామో ఆ సూక్ష్మానికంటే కూడా సూక్ష్మంగా అమ్మ ఉంటుంది. ఆ పదార్థ విజ్ఞానానికి దొరకనిదే పరమాణు. పరమాణువులో వ్యాపించేటువంటి ఒక మహాశక్తి ఉంది. స్థూలంలో ఉన్న శక్తి కంటే అణువులో ఉన్న శక్తి ఇంకా విశేషం. ఇంద్రియాలకు గోచరమయ్యేది స్థూలం, ఇంద్రియాలకి గోచరం అంటే కనపడనటువంటిది సూక్ష్మం. మనస్సు కూడా ఇంద్రియమే. ఇంద్రియాల అవసరం లేకుండానే మనసులో కూడా ఊహలు ఆలోచనలు చేస్తూ ఉంటుంది. కానీ అది కూడా ఇంద్రియాలతో పరిచయం ఉన్న వాటిని మాత్రమే ఉపాసిస్తుంది, ఊహిస్తూ ఉంటుంది, అంతకు మించి వెళ్ళలేదు. ఇంద్రియాతీత సత్యం ఏదైతే ఉందో దాని గురించి మనసుని ఆలోచించాలంటే ఇంద్రియాతీతమైనటువంటి ప్రజ్ఞ కావాలి. మనసుకి మాటకి కూడా తెలియరానంత సూక్ష్మ స్వరూపం ఏదైతే ఉందో అది ఆ తల్లి జగదంబ. అణు అనే మాటకి మంత్రం అనే అర్థాన్ని కూడా గ్రహిస్తే ఉత్కృష్ట మంత్రస్వరూపిణి అని చెప్పి కూడా అమ్మవారిని మనం ఈ నామంతో కీర్తించవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం పరమాణవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.